Super star Mahesh Babu దర్శకుడు మురుగదాస్తో చేస్తున్న తాజా చిత్రం అహ్మదాబాద్ లో షూటింగ్ జరుపుకుంటున్న సంగతి తెలిసిందే. షూటింగ్ జరుగుతున్నది గుజరాత్ లో కావడం వలన అభిమానుల తాకిడి పెద్దగా ఉండదని, ఎలాంటి ఇబ్బంది లేకుండా షూటింగ్ జరుపుకోవచ్చని టీం అనుకున్నారు. కానీ రాష్ట్రం మారినా అభిమానుల తాకిడి మాత్రం తగ్గలేదు. అహ్మదాబాద్ లో ఎక్కడైతే షూటింగ్ జరుగుతుందో ఆ లొకేషన్స్ కి మహేష్ ని చూసేందుకు అభిమానులు ఎగబడుతున్నారు. షూటింగ్ మొదలై చాలా రోజులు కావస్తున్నా ఫ్యాన్స్ రాకపోకలు తగ్గడం లేదు. ఫ్యాన్స్ తో పాటే కొందరు విఐపీలు కూడా మహేష్ ను చూసేందుకు స్వయంగా షూటింగ్ స్పాట్ కు వెళ్తుండటం విశేషం. తాజాగా గుజరాత్ ఉప ముఖ్యమంత్రి నితిన్ భాయ్ పటేల్ మహేష్ షూటింగ్ చేస్తున్న జిడ్యూస్ హాస్పిటల్ కు వెళ్లి మరీ మహేష్ మురుగదాస్లను పర్సనల్ గా కలిసి ముచ్చటించారు. ఆయనతో పాటు మరికొందరు విఐపీలు కూడా ఉన్నారు. ఇకపోతే రకుల్ ప్రీత్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాలో ఎస్జే సూర్య విలన్ పాత్ర పోషిస్తున్నాడు. ఈ చిత్రానికి సంబంధించిన ఫస్ట్ లుక్ జనవరిలో రిలీజ్ అయ్యే అవకాశాలున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.